Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి కూడా 2035 వరకు కూడా మేషరాశి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మరి ఈ రాశి వారికి వారి జీవితంలోకి రాబోతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు? వారు నక్కతోకను తొక్కినట్లుగా రేపటి నుండి ఏకంగా 2035 వరకు కూడా అదృష్టాన్ని ఈ రాశి వారు ఏ విధంగా పొందబోతూ ఉన్నారు? ఈ విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. అయితే కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక జ్యోతిష రాశి చక్రంలో చూసినట్లయితే మేషరాశి మొదటి రాశి. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వారు అందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే గనుక ఈ రాశి వారికి రాబోయేటటువంటి 2035వ సంవత్సరం వరకు కూడా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్న ఎంతో కాలంగా ఉన్నటువంటి కష్టాలు అన్నిటినీ కూడా వీరు అధిగమించి ముందంజలో ఉండబోతూ ఉన్నారు. ఇక మిగిలిన రాశులకు అన్నిటికంటే కూడా వీరి జీవితంలో ఈ రాశి చక్రంలో పుట్టిన వారిని ఈ సమయంలో వీరిని ఎక్కువగా అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. ఎందుకు అని అంటే ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటుగా ఎక్కడా కూడా కొరవ పెట్టకుండా పూర్తి చేసేస్తారు. ఇదే ఈ రాశి వారి యొక్క స్పెషాలిటీ అనటంలో ఎటువంటి సందేహం లేదు. పనులను పూర్తి చేసి దాంట్లో నుంచి రిజల్ట్ అయితే 100% తీసుకోవటంలో ఈ రాశివారు దిట్టలుగా ఉంటారని చెప్పవచ్చు. అటువంటి ఈ రాశి వారికి 2035వ సంవత్సరం వరకు కూడా అదృష్టాన్ని వీరి సొంతం చేసుకోనున్నారు. అదే ఆర్థిక పరంగా కావచ్చు, తమ యొక్క కెరియర్ పరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగానే కావచ్చు, ఆధ్యాత్మికంగా పరంగా అవ్వవచ్చు, లేదా వ్యక్తిగత జీవిత పరంగా కూడా కావచ్చు. అన్ని రంగాలలో ఉన్నా కూడా ముందంజలోనే ఉంటారు. ఇక ఉద్యోగస్తులు ఈ రాశిలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగపరంగా సామాన్యంగానే ఉన్నా కూడా ఆర్థిక పరంగా అలాగే కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులను వీరు చూస్తారనే చెప్పవచ్చు.
ఆర్థిక పరంగా వీరు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే గనుక వీరి యొక్క ప్రణాళికలు అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం వలన వీరు ఆర్థిక పురోభివృద్ధిని ఎంతగానో సాధించే తీరుతారని చెప్పవచ్చు. అయితే ధనం విషయంలో గనక ఈ రాశి వారికి చూసుకుంటే గనక ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. ఒక్కొక్కసారి ఈ రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వారు వాటన్నిటినీ కూడా మార్చుకోగలుగుతారు. అంత సత్తా వీరికి ఈ సమయంలో అధికంగా ఉండనుంది. అలాగే వీరు 10 మందికి చెప్పే విధంగానూ ఉంటారు. అంతేకాకుండా వీరు నేర్పించే వారిగా కూడా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. నేర్చుకోవడం కంటే నేర్పించడం గొప్ప అని, పని చేయడం కంటే చేయించడం గొప్ప అనేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అదే తత్వంతో ధనం, డబ్బులను ఎక్కువగా సంపాదిస్తారు కూడా. మేనేజ్మెంట్ అనేది వీరికి చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేస్తూ ఈ రాశివారు ఎంతో చక్కగా వీరి యొక్క జీవితాన్ని మలుచుకుంటారని చెప్పవచ్చు. అలాగే వీరు లాభపడుతూ ఇతరులను కూడా లాభబాటలో నడిపించడం అనేది ఈ రాశి వారి యొక్క స్పెషాలిటీ. ఇక 2035వ సంవత్సరం వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళతారనే చెప్పవచ్చు. ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఈ రాశివారు ఎంతో చక్కటి సక్సెస్ అనేది సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి శనిదేవుడి యొక్క గోచారం కారణంగా ప్రతి విషయాన్ని కూడా వాయిదా వేసేటటువంటి స్వభావం లేదా చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేసేటటువంటి స్వభావం అనేది మీలో అలుముకుంటుందని చెప్పవచ్చు. కాబట్టి దీనిని మీరు అధిగమించడానికి మీరు ప్రతి శనివారం రోజున శని భగవానుని ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి పూజలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే సోమవారం రోజున ఆ శివయ్యను దర్శించడం చేసుకోవడం మీకు ఎంతో మంచి చేస్తుంది. ఈ విధంగా గనుక మీరు చేసినట్లయితే శనిదేవుడి యొక్క గోచారాన్ని చక్కగా మీరు అధిగమించగలుగుతారనే చెప్పవచ్చు. అదేవిధంగా బృహస్పతి యొక్క ప్రభావం ఉండటం వలన మీకు నెమ్మదిగా చేసే పనులు కారణంగా మీరు పనులు చేసే కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా పేరు తెచ్చే విధంగా ఉండటం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది అని చెప్పవచ్చు. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వలన కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతలను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్ లాగా వారందరూ అనుకోవడం వలన మీకు అది ఎంతగానో దోహదపడి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. అతి తొందరగా మీకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం అనేది మీకు వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఇక వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం 2035 వరకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ రాశి వారు చూడబోతూ ఉన్నారు. అలాగే ఆర్థికపరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకువెళ్ళబోతుంది. అలాగే ఎవరైతే విదేశాలలో వ్యాపారాలు చేయాలి అని కోరుకుంటూ ఉన్నారు, అలాంటి వారికి ఈ సమయంలో విదేశాలలో వ్యాపార అవకాశాలు అనేవి లభించనున్నాయి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైనా విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కలలు కంటూ ఉన్నారు, వారి యొక్క కలలు అనేవి ఈ కాలంలో నెరవేరబోతూ ఉన్నాయి. విదేశాలలో వీరు అనుకున్న దాని కంటే కూడా ఉద్యోగంలో చాలా బాగా మంచి శాలరీలు అనేవి లభించబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇదివరకు వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మంచి ప్రమోషన్స్తో పాటు సొంత ఇల్లు విదేశాలలో కొనుక్కోవడం, అక్కడే మీరు సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు 2035 లోపు ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడుతారు. దానితో పాటు మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా పొందుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్య జీవితంలో చక్కగా వారు ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులు చదవనిది ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటు దానిని పరీక్షలలో వ్రాయడం వలన వీరు మంచి మార్కులతో పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణులవుతారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి రిజల్ట్స్ వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి 2035 లోపు ఆరోగ్యం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పెద్దగా ఆరోగ్య సమస్యలు అనేవి అంతలా మిమ్మల్ని బాధించవు అనే చెప్పవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్పితే ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు ఉండవు. సమయానికి పౌష్టికాహారం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి క్రమం తప్పకుండా చేసుకుంటే ఈ రాశి వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు బాధించవు. ఇక కుటుంబ పరంగా కూడా వీరికి చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించి గురువుల యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటారు. కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఈ విధంగా మొత్తం మీద ఈ రాశివారికి అన్ని రంగాలకు చెందిన ఈ రాశివారు 2035 వరకు కూడా ఊహించిన విధంగా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. కాబట్టి ఈ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవడానికి మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి శనివారం శనీశ్వర ఆలయానికి వెళ్ళండి. శనిదేవుడికి తైలాభిషేకం చేయించండి. శనిదేవుడికి పూజలు చేయించండి. ఎంతో బాగా మీ యొక్క ఇబ్బందుల అన్నిటిని కూడా తొలగించబడతాయి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేసుకొని శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకొని రండి.
అలాగే అక్కడున్న యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులను దానం చేయండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులను పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతి మీ జీవితంలో పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.